Hi friends, welcome to Rekha Collections. నేను సురేఖ రెడ్డి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఈరోజు ఈ ఎపిసోడ్లో మీకు ప్యూర్ కంచిపట్టులో వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ చూపిస్తానండి. Wedding collection all over saris అంతా టిష్యూ ప్యాటర్న్లో ఉంటాయి. డబుల్ వార్ప్ థిక్నెస్లో ఉన్నాయి. Tissue patterns, meenakari designs and fancy style. Next ట్రెడిషనల్గా కూడా వింటేజ్ పట్టు కలెక్షన్. ఈ శారీస్ అన్నీ వెడ్డింగ్ కలెక్షన్స్లోకే వస్తాయండి. ప్రతి శారీ కలర్ కాంబినేషన్ బాగుంది. ఫ్యాబ్రిక్ డబుల్ వార్ప్ థిక్నెస్తో ఉంటుంది. వితౌట్ గమ్ముతో సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఈ శారీస్ అన్నీ మంచి బెస్ట్ ఆఫర్ ప్రైస్కి కూడా ఇస్తున్నాం. అన్ని శారీస్ చూడండి. మీకు నచ్చిన శారీ మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ అవైలబుల్ అని మేము రిప్లై ఇచ్చిన తర్వాత మీ అడ్రస్ పెట్టి శారీ బుక్ చేసుకోండి. లేదు ఈ శారీస్ మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కావాలి అనుకుంటే మన వెబ్సైట్ rekhacollections.com వెబ్సైట్లోకి లాగిన్ అవ్వండి. పట్టు శారీస్ ప్యూర్ సిల్క్ కేటగిరీలో ఈ పట్టు శారీస్ ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాయి. అన్ని శారీస్ చూసి మీకు నచ్చిన sari cash on delivery option కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. Light green colour sari, all over sari అంతా గ్రీన్ విత్ గోల్డెన్ టిష్యూతో ఉంది. శారీ మొత్తం మీనాకారి జరీ వీవింగ్ అండి. అసలు ఎంత బాగుందో ఈ శారీ అయితే. పెళ్లి కూతురికి మ్యారేజ్ టైంలో కట్టినా కానీ అంత రిచ్ లుక్తో గ్రాండ్గా చాలా బాగుంటుంది. శారీ బేస్ ఫ్యాబ్రిక్ వచ్చి లైట్ గ్రీన్ కలర్కి గోల్డెన్ టిష్యూ కలనేతగా వచ్చిందండి. అండ్ ఆల్ ఓవర్ అంతా silver zari, red and purple colour థ్రెడ్తో వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది. మంచి nice weaving, all over sari అంతా గ్రాండ్ లుక్తో ఎంతో బాగుంది. బార్డర్కి వచ్చేసరికి పైన సింపుల్గా 4 ఇంచెస్ బార్డర్. బార్డర్కి వచ్చేసరికి మనకి బనారస్ స్టైల్లో వచ్చిందండి. మీనాకారి వర్క్ బర్డ్స్ లాగా వీవింగ్ చాలా బాగా వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ. ఈ శారీ పెళ్ళికి కానీ లేదు రిసెప్షన్స్కి కానీ పెళ్లి కూతుర్లకి చాలా గ్రాండ్గా బాగుంటుంది. పళ్ళు గోల్డెన్ టిష్యూ వీవింగ్ పళ్ళు. శారీ ఎంత గ్రాండ్గా ఉంది కదా, ప్రైస్ కూడా అంతే రీజనబుల్గా. శారీ మీకు ఎంత నచ్చిందో ప్రైస్ కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. మంచి best offer price. Blouse all over శారీలో మీనాకారి వర్క్లో ఈ కలరు చిన్న చిన్నగా థ్రెడ్ వర్క్ ఆల్ ఓవర్ అంతా వచ్చింది. సో అదే కాంబినేషన్తో blouse magenta pink colour, purple కలర్కి golden tissue blouse. Sari back side చూసారా, ఎటువంటి ఎక్స్ట్రా థ్రెడ్ లేకుండా బ్యాక్ సైడ్ కూడా మంచి నీట్ ఫినిషింగ్తో ఉందండి. ఇది మనకి చూసేదానికి బ్యాక్ సైడే కానీ ఇది పైకి వేసుకొని చూపెట్టినా కానీ ఫ్రంట్ డిజైన్ లాగే చాలా నీట్గా ఉంటుంది.
ఇది కూడా ఒక స్టైల్ డిజైన్, థ్రెడ్ వీవింగ్ లాగా చాలా బాగా కనిపిస్తుంది. ఈ శారీ ప్రైస్ విషయానికి వచ్చేసరికి బయట మార్కెట్లో ఇదే శారీ 25,000, 30, 35,000 అలా ఉంటుందండి. మన దగ్గర బెస్ట్ వీవర్స్ ప్రైస్. ఈ sari price after discount 1476, just 14,076. Next sari gold tissue sari. Sari base fabric gold టిష్యూలో ఉంది. Brown, mustard, gold and blue colour zari థ్రెడ్స్తో all over sari అంతా weaving design, patola style design అండి. శారీ అంతా వీవింగ్ వచ్చింది. కంచిపట్టు శారీస్ మీద పటోలా డిజైన్ ఎంతో బాగుంది. బార్డర్కి వచ్చేసరికి పైన సింపుల్గా 2.5 ఇంచ్ బార్డర్, కింద 10 ఇంచెస్ బార్డర్. పళ్ళుకు వచ్చేసరికి గోల్డెన్ టిష్యూ గ్రాండ్గా గోల్డ్ జరీ వీవింగ్ డిజైన్ ఎంతో బాగుందండి. పళ్ళు కూడా, బ్లౌజ్ కూడా రెడ్ కలర్కి గోల్డెన్ టిష్యూ కలనేతగా వచ్చింది. లాస్ట్ ఎడ్జ్లో ఈ మిర్చి రెడ్ కలర్ వచ్చింది కదా, సో శారీ కూడా కాంట్రాస్ట్ కలర్గా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా after discount 14,076 with free shipping. Next sari Rama green colour, మంచి బ్రైట్ కలర్ అండి, చాలా బాగుంది. ఈ శారీ కూడా టిష్యూ శారీస్ వద్దు, మనకి ప్లెజెంట్గా ఉండాలి అని అనుకుంటే ఈ శారీ కూడా పెళ్లి టైంలో పెళ్లి కూతురు కావాలన్నా వేర్ చేయించవచ్చండి, అంత బాగుంది. రామా గ్రీన్ కలర్ మీద golden zari, mustard yellow and dark pink కాంబినేషన్తో ఆల్ ఓవర్ శారీ అంతా మీనాకారి వర్క్ వచ్చింది. శారీ అంతా చాలా నైస్ ఫినిషింగ్తో చిన్న చిన్న ఆల్ ఓవర్లో సింపుల్ డిజైన్ చాలా బాగుందండి. అండ్ బార్డర్కి వచ్చేసరికి పైన 5 ఇంచెస్ బార్డర్, కింద కూడా same 5 to 6 inches border. Sari నేను 5 లేయర్స్ పెట్టుకొని చూపిస్తున్నాను, అందుకని ఇలా ఉంది. శారీ మొత్తం ఓపెన్ చేసామనుకోండి, పైన వేసుకొని చూపెట్టేదానికి బాగుండదు. మీరెవరన్నా పూజలకి, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కదా, పూజలకి తీసుకుంటారు, అందుకని నేను శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు. జస్ట్ ఇలాగా మీకు డిజైన్ క్లియర్గా అర్థమయ్యేదానికోసం ఇలా పట్టుకొని చూపిస్తున్నాను. శారీ అంతా base colour Rama green colour, golden zari, mustard and pink colour థ్రెడ్తో ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చింది. జరీ వీవింగ్ అండి. పళ్ళు గ్రాండ్ పళ్ళు, blouse Rama green colour blouse, హ్యాండ్స్కి border. Next sari blue colour sari. Blue కలర్లోనే మంచి రేర్ కలర్ అండి. ఇంక్ బ్లూ కలర్లో ఇంకా కొంచెం డార్క్ షేడ్, చాలా బాగుంది. అండ్ రేర్ కలర్ కూడా. All over sari blue colour మీద లైట్ అండ్ డార్క్ గోల్డెన్ జరీతో full all over meenakari work. ఈ శారీ కలర్ చాలా బాగుందండి. కలరే కాదు, అండ్ ఆల్ ఓవర్లో వచ్చిండే ఈ జరీ వీవింగ్ కానీ బార్డర్ కానీ చాలా బాగుంది. 2 sides same length border, 6 to 7 inches border. And పళ్ళుకి వచ్చేసరికి బ్లూ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు.
And sari colour running blouse. Colour చాలా బాగుంది కదా. ఈ sari price after discount 12,387 with free shipping. Next sari gold colour sari, gold tissue. All over sari అంతా గోల్డ్ కలర్ మీద బ్రౌన్ అండ్ మస్టర్డ్ కలర్ థ్రెడ్తో ఈ విధంగా చెక్స్ డిజైన్ వచ్చింది. అండ్ చెక్స్ లోపల చిన్న చిన్న ఫ్లవర్ బుట్ట. అండ్ బార్డర్కి వచ్చేసరికి 6 to 7 inches border, two sides same border, pallu and blouse. Sari price after discount 14,076 with free shipping. Next sari light purple colour అండి. అండ్ అలాగే లావెండర్ కలర్లో డార్క్ షేడ్, ఎంతో బాగుంది కదా. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఆల్ ఓవర్ మొత్తం థ్రెడ్ వీవింగ్ జరీతో వీవింగ్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం బనారస్ స్టైల్లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వీవింగ్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్కి వచ్చేసరికి 5 to 6 inches border. Sari colour బాగుంది, ఆల్ ఓవర్ డిజైన్ కూడా చాలా బాగుందండి, మంచి బ్రైట్ కలర్. ఇప్పుడు మీరు చూసిన శారీస్లో ఎక్కువ శారీస్ సింగిల్ టోన్ శారీస్ ఉన్నాయి. ప్రజెంట్ ఎక్కువగా కాంట్రాస్ట్ కంటే ఈ సింగిల్ టోన్ కలర్సే ఎక్కువ మంది అడుగుతున్నారండి. సో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. కావాలి అని అనుకుంటే ఈ శారీస్కి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలన్నా మ్యాచ్ చేసుకోవచ్చు. లేదు శారీ కలర్ రన్నింగ్ కలర్లో బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్కి కొంచెం హెవీగా వర్క్ చేయించుకుంటే ఇంకా గ్రాండ్గా చాలా బాగుంటుంది. Pallu and plain blouse. Plain blouse వచ్చింది కదా, ఈ బ్లౌజ్కి మనం వర్క్ చేయించుకుంటే రిచ్ లుక్తో ఇంకా చాలా బాగుంటుంది. ఈ sari price after discount 12,387 with free shipping. Next sari, ఈ శారీ కూడా రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్లో ఇంతకు ముందు మనం చూసిన శారీకి ఆల్ ఓవర్ అంతా మస్టర్డ్ అండ్ పింక్ కలర్ థ్రెడ్తో ఆల్ ఓవర్ అంతా జరీ వీవింగ్ వచ్చింది కదా. ఈ శారీకి ఎటువంటి కాంట్రాస్ట్ లేకుండా ఆల్ ఓవర్ మొత్తం ఓన్లీ గోల్డెన్ జరీతోనే వీవింగ్ వచ్చింది. And border 5 inches border and grand pallu. Sari colour running కాంబినేషన్లోనే plain blouse, హ్యాండ్స్కి బార్డర్. ఈ sari price after discount 11,016 with free shipping. Next sari golden tissue. Sari అంతా బేస్ ఫ్యాబ్రిక్ మంచి బ్రైట్ గోల్డెన్ టిష్యూలో ఉంది. Purple, pink and mustard colour థ్రెడ్తో ఆల్ ఓవర్ అంతా జరీ వీవింగ్ డిజైన్ అండి. ప్రతి కంచిపట్టు శారీ మీద ఏదో కొంచెం మనకి ఆల్ ఓవర్లో ఫ్లవర్స్ డిజైన్, పీకాక్స్, ఎలిఫెంట్స్ ఇలా వస్తుంది కదా. ఈ శారీ మీద డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. చూసేదానికి మనకి డిజిటల్ ప్రింటెడ్ ఫ్యాన్సీ శారీస్ మీద వస్తుంది కదా, ఆ విధంగా శారీ అంతా లీవ్స్ డిజైన్ అండి. Border temple design border చాలా బాగుందండి ఈ శారీ కూడా, ఫ్యాన్సీ స్టైల్లో బాగుంది. పెళ్లి కూతురుకైనా రిసెప్షన్కి వేర్ చేయొచ్చు, అంత గ్రాండ్గా ఉంది. డిజైన్ డిఫరెంట్గా ఉంది. పళ్ళు, blouse. Next sari red colour sari. Last time ఈ శారీస్ వీడియో చేసినప్పుడు కంచిపట్టు శారీస్ అంటే ఎక్కువ క్వాంటిటీ తెప్పినండి. జస్ట్ మరీ బాగుండే శారీస్ అయితే సేమ్ శారీస్ 2 శారీస్ తెప్పిస్తాను, లేదు అన్ని శారీస్ ఒక్కొక్క శారీ మాత్రమే ఉంటుంది. లాస్ట్ టైం ఈ శారీస్ 2 శారీస్ తెప్పించానండి. వీడియో రిలీజ్ అయిన వెంటనే వితిన్ అవర్స్లోనే ఆ శారీస్ తీసుకోన్నారు. మళ్ళీ అప్పుడు వీవర్స్కి చెప్తే ఇప్పుడు రెడీ చేసి పంపించారండి. ఈ శారీ కూడా 3 శారీస్ వచ్చున్నాయి. సో మీకు ఎవ్వరికి లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళకి ఎవరికన్నా ఈ శారీ కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి బ్రైట్ మిర్చి రెడ్ కలర్ మీద antique gold, bright gold and silver జరీతో ఈ విధంగా శారీ అంతా స్ట్రైట్ లైన్స్ వచ్చింది. బార్డర్కి వచ్చేసరికి 2 sides 6 inches border. Mustard colour మీద గోల్డెన్ జరీ వీవింగ్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ ప్యాటర్న్లోనే స్మాల్ బార్డర్ కావాలని చాలామంది అడిగారండి. సో ఈ శారీ వచ్చి సేమ్ ప్యాటర్న్లోనే స్మాల్ బార్డర్, ఈ కాంబినేషన్తో ఆల్ ఓవర్ అంతా ఫ్యూజన్ లైన్స్ వచ్చున్నాయి. బార్డర్కి వచ్చేసరికి సింపుల్గా 3 inches border, 2.5 to 3 inches small border. పళ్ళు మస్టర్డ్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్, సింపుల్ బ్లౌజ్. చాలా బాగుందండి, కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి మీరు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకునే దానికి కూడా శారీ కలర్ చాలా బ్రైట్గా బాగుంది. శారీ కలర్ వచ్చి peacock blue and leaf green, మంచి బ్రైట్ లీఫ్ గ్రీన్ కలర్, కలనేత కలర్. ఆల్ ఓవర్ శారీ అంతా ఊసీ లైన్స్ డిజైన్ వచ్చి ఉంటుంది. And next 3 inches mango zari బూటా అండ్ బార్డర్కి వచ్చేసరికి పైన 3 ఇంచెస్ బార్డర్, కింద 10 ఇంచెస్ బార్డర్. పీకాక్ బ్లూ కలర్కి మంచి బ్రైట్ మెజంతా కాంబినేషన్లో బార్డర్, ఎంత బాగుందో అండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. పళ్ళు బ్రింజాల్ పర్పుల్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు అండ్ సేమ్ అదే కాంబినేషన్లో బ్లౌజ్. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ కదా, ఎంతో బాగుంది. Next sari blue colour sari. ఇంతకుముందు చూసిన సేమ్ ప్యాటర్న్లోనే ఇంకొక బార్డర్ అండి. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ అంతా బ్లూ కలర్ మీద ఊసీ లైన్స్ డిజైన్ వచ్చింది అండ్ గోల్డెన్ జరీ బార్డర్. పైన బార్డర్కి వచ్చేసరికి 2 to 2.5 inch border, కింద 6 ఇంచెస్ బార్డర్. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, సాఫ్ట్గా స్మూత్గా డబుల్ వార్ప్ థిక్నెస్తో వితౌట్ గమ్ముతో ఉంది కదా. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంది. నేవీ బ్లూ కలర్కి జామున్ పర్పుల్ కాంబినేషన్లో బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్.
Saree price after discount 13,000 with free shipping. Same డిజైన్లోనే ఇంకో combination saree pink with purple colour. Saree అంతా మంచి బ్రైట్ పింక్ కలర్లో ఉందండి. ఆల్ ఓవర్ అంతా పింక్ మీద గోల్డెన్ జరీ ఊసీ లైన్స్ డిజైన్ వచ్చింది. And all over golden zari బూటా అండ్ కాంట్రాస్ట్ బార్డర్. ఈ శారీ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క శారీ మీకు 100% గ్యారంటీ అండి. ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండ్ అలాగే బెస్ట్ ప్రైస్. పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ saree price after discount 13,000 with free shipping. Next saree green with golden tissue. All over saree అంతా సీ గ్రీన్ కలర్కి గోల్డెన్ టిష్యూ వచ్చిందండి. డిఫరెంట్ డిజైన్ చాలా బాగుంది. బార్డర్కి వచ్చేసరికి మీనాకారి స్టైల్లో డార్క్ బ్రింజాల్ పర్పుల్ కలర్ మీద sea green, gold and silver zari కాంబినేషన్తో బనారస్ మీనాకారి వర్క్ బార్డర్. పైన సింపుల్గా 2 ఇంచెస్ బార్డర్. పైన సింపుల్గా 2 ఇంచెస్ బార్డర్ వచ్చింది. కింద మాత్రం 6 ఇంచెస్ బార్డర్. డిజైన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ప్యూర్ క్వాలిటీ అండి. నార్మల్గా మనకి ఇటువంటి శారీస్, టిష్యూ శారీస్ కొంచెం పాలిస్టర్ మిక్స్ అయినవి అలా ఉంటాయి. కానీ ఈ శారీ ఫ్యాబ్రిక్ చాలా మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ క్వాలిటీతో శారీ అంతా మంచి నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంది. పళ్ళు and blouse gold colour blouse, హ్యాండ్కి border. Saree price after discount 16,800 with free shipping. Next saree మంచి బ్రైట్ మిర్చి రెడ్ విత్ గోల్డెన్ జరీ డిజైన్. చాలా బ్రైట్ కలర్ అండి. శారీ కలర్ చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా రెడ్ కలర్ మీద గోల్డెన్ జరీతో వీవింగ్ డిజైన్ చూసారా, చాలా సన్న సన్న డిజైన్ అండి. ఆల్ ఓవర్ అంతా బర్డ్స్, ఫ్లవర్స్ అండ్ చిన్న చిన్న లీవ్స్, పీకాక్స్ ఇలా ఆల్ ఓవర్ అంతా చాలా సన్న సన్నని జరీ వీవింగ్ డిజైన్ వచ్చింది. And border 2 sides 6 to 7 inches border. పళ్ళు రెడ్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు and same saree colour blouse. ఈ saree price after discount 14,700 with free shipping. Next saree pink with blue కలనేత colour. Sari అంతా పింక్ కలర్కి డార్క్ పర్పుల్ కలర్, బ్లూ కూడా కాదండి, డార్క్ పర్పుల్ కలర్ కలనేతగా వచ్చింది. ఆల్ ఓవర్ అంతా ఊసీ లైన్స్ డిజైన్ వచ్చిండాయి. అండ్ బార్డర్కి వచ్చేసరికి పైన 3 ఇంచెస్ బార్డర్, ఆనంద బ్లూ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ బార్డర్, కింద కూడా 12 inches border. Saree colour combination బాగుంది. అండ్ ఆల్ ఓవర్లో ఉండే డిజైన్ కానీ ఈ బార్డర్ మీద వచ్చిండే డిజైన్ కానీ చాలా బాగుందండి. ఎంతో అందంగా ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్.
మంచి ఓల్డ్ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్లో శారీ డిజైన్ మాత్రం కొత్తగా చాలా బాగుంది. ఈ sari price after discount 13,350 with free shipping. Same ప్యాటర్న్లోనే ఇంకొక శారీ ఉందండి. ఆ శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి dark thick bottle green, almost bottle green కలర్కి యాష్ కలర్ కలనేతగా వచ్చింది with magenta pink border. All over sari అంతా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో ఈ విధంగా డిజైన్ వచ్చింది. అండ్ 12 ఇంచెస్ బార్డర్, పైన సింపుల్గా 2 ఇంచెస్ బార్డర్ వచ్చింది, కింద 12 ఇంచెస్ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, మెజంతా పింక్ మీద గోల్డెన్ జరీ కాంట్రాస్ట్ వీవింగ్ పళ్ళు, same blouse. Sari price after discount 13,350 with free shipping. Next sari tomato red colour. Tomato red colour అంటే మనకి రాణి పింకు అండ్ మిర్చి రెడ్ డబల్ షేడ్ అండి. ఆ రెండు కలర్లు కలిస్తేనే మనకి టొమాటో పింక్ రెడ్ కలర్ వస్తుంది. చాలా బాగుంది కదా, మంచి bright colour and all over అంతా గోల్డెన్ జరీ వీవింగ్ డిజైన్, చాలా గ్రాండ్ లుక్తో ఎంతో బాగుందండి. ప్యూర్ కంచిపట్టు శారీ. పైన బార్డర్కి వచ్చేసరికి 6 ఇంచెస్ బార్డర్, కింద కూడా సేమ్ 6 ఇంచెస్ బార్డర్. కలర్ బాగుంది, బ్రైట్గా గోల్డెన్ జరీ వీవింగ్ డిజైన్ చాలా బాగా కనిపిస్తుంది. పళ్ళు and sari colour running plain blouse, హ్యాండ్స్కి border. Sari price after discount 11,400 with free shipping. 11,400కే ఇంత మంచి గ్రాండ్ లుక్ శారీ అండి, చాలా బాగుంది కదా. నెక్స్ట్ శారీ లైట్ పింక్ కలర్కి gold tissue and all over అంతా సిల్వర్ అండ్ పింక్ కలర్ థ్రెడ్తో వీవింగ్ డిజైన్ వచ్చింది. బార్డర్కి వచ్చేసరికి కూడా 2 sides 6 to 7 inches border, light pink with gold combination. ప్రతి శారీ పెళ్లి కూతురుకు కూడా సూట్ అయ్యేటట్టు ఉన్నాయండి. కలర్స్ అన్నీ బాగున్నాయి. అండ్ టిష్యూ ఇష్టపడే వాళ్ళకి టిష్యూ శారీస్ తీసుకోవచ్చు, లేదు ప్లెయిన్గా కావాలనుకునే వాళ్ళకి ప్లెయిన్ కలర్స్ కూడా చూపెట్టాను కదా. టమాటో రెడ్ కలరు, మిర్చి red colour, peacock blue and blue colours, ఇటువంటి కలర్స్ చూస్ చేసుకోవచ్చు. గోల్డెన్ టిష్యూ పళ్ళు and blouse. Sari price after discount 11,400 with free shipping. Next sari మంచి bright combination, dark violet, dark purple కలర్కి మిర్చి రెడ్ కాంబినేషన్. ఆల్ ఓవర్ అంతా గోల్డెన్ జరీ లైన్స్ డిజైన్ వచ్చింది. And next silver and gold జరీతో శారీ అంతా చిన్న చిన్న మ్యాంగో డిజైన్ బుట్ట. బార్డర్కి వచ్చేసరికి పైన 2.5 ఇంచ్ బార్డర్, కింద 10 to 12 inches border. పళ్ళు మంచి బ్రైట్ రెడ్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు and same red colour blouse.
Red blouse. Saree price after discount 13,800 with free shipping. Next saree ఈ ఎపిసోడ్లో లాస్ట్ శారీ అండి. ఈ డిజైన్ కూడా మన స్టోర్కి ఎన్నిసార్లు తెప్పించినా కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఈ శారీ మనకి విజయవాడ నుంచి శ్రీదేవి అనే ఒక ఫ్రెండ్ బుక్ చేసుకున్నారండి. తను వేర్ చేసి నాకు ఫోటో కూడా పంపించారు. ఎంతో బాగుండింది, తనకి చాలా బాగా సూట్ అయింది. ఈ పర్పుల్ కలర్ బ్లౌజ్ మీద కూడా కొంచెం సింపుల్గా జర్దోసి వర్క్ చేయించుకున్నారు. గ్రాండ్గా రిసెప్షన్కి వేర్ చేశారనుకుంటాను. ఫోటోలో అయితే చాలా బాగా కనిపించిందండి. ఈ శారీ కలర్ వచ్చి సీ బ్లూ పర్పుల్, మంచి డిఫరెంట్ రెండు కలర్స్ లైట్ పేస్టల్ కలర్సే కానీ కాంబినేషన్ చాలా బాగా సూట్ అయింది. Light sea blue colour and light blue colour with light lavender కాంబినేషన్లో, లైట్ అండ్ డార్క్ లావెండర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ శారీ అంతా జస్ట్ ఈ విధంగా ఎటువంటి ఫ్లోరల్ డిజైన్ ఇలా కాకుండా మల్టీ కలర్స్ కాంబినేషన్తో ఈ విధంగా వచ్చింది. పళ్ళు లావెండర్ కలర్ మీద సిల్వర్ టిష్యూ పళ్ళు and blouse. Saree price after discount 16,200 with free shipping. పెళ్లి టైంలో అంతా గోల్డెన్ టిష్యూ శారీస్ కానీ గోల్డ్ జరీ ఉండే శారీస్ తీసుకుంటాం కదా, ఈ సిల్వర్ జరీ రిసెప్షన్కి చాలా బాగా సూట్ అవుతుందండి. మీకు ఎవరికి నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అన్ని శారీసు మంచి కలర్స్ కాంబినేషన్స్లో ఉన్నాయి అండ్ బెస్ట్ వీవర్స్ ప్రైస్లో ఉన్నాయి. మీకు నచ్చిన శారీ మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ అవైలబుల్ అని మేము రిప్లై ఇచ్చిన తర్వాత పేమెంట్ చేసి శారీ ఫ్రీ షిప్పింగ్తో బుక్ చేసుకోండి. లేదు ఈ శారీస్ క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అని అనుకుంటే మన వెబ్సైట్ rekhacollections.com వెబ్సైట్లోకి లాగిన్ అవ్వండి. ఈ శారీస్ ఫొటోస్ అన్నీ అందులో అప్లోడ్ చేసి ఉన్నాయి. చూసి మీరు మీకు నచ్చిన శారీ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్కి తీసుకోవచ్చు. లేదు డైరెక్ట్గా చూసి తీసుకోవాలి అనుకుంటే సుచిత్ర క్రాస్ రోడ్లో ఉండే మన స్టోర్ ఒక్కసారి విజిట్ చేయండి. స్టోర్లో ఉండే అన్ని వెరైటీ శారీస్ మీద మంచి ఆఫర్ ప్రైస్ పెట్టున్నాయి. శారీస్ అన్నీ చూసి మీకు నచ్చిన శారీస్ మంచి బెస్ట్ ప్రైస్కి తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.